Welcome to Teja T V news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం వంగమర్తి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. స్వతంత్ర అభ్యర్థి అయిన కందుల అనితారెడ్డి మనతోటి ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ రోజు ఏం జరిగింది అసలుకు చెప్పండి మేడం, ఏం జరిగింది ఆ రోజు అసలు?
నా పేరు అనిత, కందుల అనిత, మాది వంగమర్తి. నేను ఇంతకుముందు మాజీ వైస్ ఎంపీపీగా ఇక్కడ శాలిగౌరారం మండలంలో పనిచేశాను. సర్పంచ్ ఎన్నికలలో జనరల్ లేడీ రిజర్వేషన్ వచ్చినందున నేను తిరిగి మళ్ళీ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. ఉంగరం గుర్తు నా గుర్తు. వంగమర్తి ప్రజలంతా కూడా నా తోడు నీడగా ఉండి సరి అయిన అధికారివమ్మ నిలబడు అని చెప్పేసని వాళ్ళ యొక్క తోడ్పాటును అందించి ఊరు గ్రామం గ్రామం మొత్తము కూడా రింగుకే ఓటు వేస్తాము అని చెప్పేసి నా వెనుక నా వెనుకడుగుగా ఉండి నాకు వారి యొక్క ధైర్యాన్ని సాహసాన్ని నింపి నాతో పాటే గ్రామం గ్రామం మొత్తము నడిచింది. ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్స్ జరిగే క్రమంలో కూడా చాలా అక్రమాలు జరిగినాయి. వచ్చిన వారిని రెండుసార్లు ఓటు వేయించుకోవటము, రాని వారి ప్లేస్లలో కూడా నలుగురు ఐదుగురు పిల్లలు రాకపోయినా వారి ఓట్లు కూడా వేయించుకోవటము నేను తర్వాత ఆలస్యముగా గమనించాము. దాని తర్వాత ఏమైందంటే ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి, మమ్మల్ని కౌంటింగ్కి పిలిచారు. కౌంటింగ్కి పిలిచినప్పుడు ఒక్కొక్క వార్డు కౌంట్ చేశారు. కౌంట్ చేసి అయిపోయిన తర్వాత సర్పంచ్ కౌంట్ చేశారు. ఇన్ని ఓట్లు ఇన్ని ఓట్లు అని డివిజన్ చేసి ఐదు వందల ఓట్లు ఐదు వందల ఓట్లు అని నాలుగు మూడు రౌండ్లు, తర్వాత మూడు వందల తొంభై ఏడు ఓట్లు నాలుగో రౌండ్ కౌంట్ చేయటం జరిగింది. కౌంట్ అంతా చేసి అయిపోయినాక సెక్రటరీ గారు ఇంకొక ఆఫీసర్ గారు ఉండి మీరు గెలిచారు మేడం నాలుగు ఓట్లు మూడు ఓట్లతో అని ఇద్దరు కూడా సైగ చేసి నాకు చెప్పారు. ఈలోపు ఆర్ఓ సార్ని ఒకసారి ఇట్లా చేయి పట్టుకొని ఇట్లా ఇది చేసి వాళ్ళు కౌంటింగ్ చేసినట్లు నటించి ఇది చేసి తర్వాత చివరిగా వచ్చిన దానిని ఫలితాలను మార్చి నర్సయ్య గారు గెలిచారు అని చెప్పారు. నేను జీర్ణించుకోలేక ఏంటి నా కళ్ళ ముందే ఇంత అన్యాయం జరుగుతుందా అని చెప్పేసి నేను జీర్ణించుకోలేక విన్నాను. వినగానే సార్ సార్ అని పిలుస్తున్నా కూడా ఆర్ఓ సార్ పలకకుండా గబా గబా గెలిచారు గెలిచారు అని పేపర్లలో రాస్తూ ఉండగా నేను అడ్డు వెళ్ళి సార్ అని చెప్పేసి మీరు రాయకండి సార్, ఆగండి, కొంచెం ఆగండి సార్, ఎందుకంటే రీకౌంటింగ్ కావాలి కావాలి అని ఎంత ఏడ్చినా కూడా నా ప్రత్యర్థులు అందరూ కూడా కలిసి రీకౌంటింగ్ వద్దు రీకౌంటింగ్ వద్దు అని చెప్పేసి అని బాగా గట్టిగా అరవటం జరిగింది. సార్ని బ్రతిమిలాడాను, చేతులు పట్టుకున్నాను, అయ్యా ఒక్కసారి రీకౌంటింగ్ చెయ్యండి, మీరే చెప్పారు కదా నేను గెలిచానని, మళ్ళీ ఎందుకు ఇట్లా ఫలితం మార్చారు, నేను ఓడిపోయినా పర్వాలేదు ఒకసారి రీకౌంటింగ్ చేయండి అని ఎంతోసేపు రిక్వెస్ట్ చేశాను. కానీ రీకౌంటింగ్ చేసేందుకు మాకు అధికారం లేదు, ఇద్దరు గెలిచినా కూడా డ్రాలో తీస్తారు కానీ రీకౌంటింగ్ చేసే అధికారం మాకు లేదు అని అస్సలు ఆర్ఓ సార్ గారు అసలు ఆ అవకాశమే ఇవ్వలేదు. నేను మళ్ళీ అందరి సార్ల దగ్గరికి వెళ్ళి కాళ్ళు ఎళ్ళు మొత్తుకుంటూ ఆడపిల్లనయ్యా ఒక్కసారి నాకు మళ్ళీ రీకౌంటింగ్ అవకాశం కల్పించండి అని అడిగాను. తొమ్మిది మంది సార్లు కూడా నేలకు తలకాయేసి కూర్చున్నారు, కానీ ఎవరు కూడా ఒక మాట మాట్లాడలేదు. ఆర్ఓ సార్ని మళ్ళీ అడిగాను. ఈలోపు కానిస్టేబుల్స్ వచ్చి నన్ను గొడవ చేయొద్దని బయటికి తీసుకెళ్లారు. బయటికి తీసుకెళ్ళిన తర్వాత కరెంటు పోయింది. కరెంటు పోయిన తర్వాత ఎస్ఐ ఈలోపు ఏం చేశారంటే అక్కడ ఉన్న నర్సయ్య ఎవరైతే నాతో నా అపోనెంట్ గా ఉన్నారో నర్సయ్య అందరినీ బయటకు వచ్చి పిలిచారు. అందరు కూడా ఒక్కుమ్మడిగా లోనికి వచ్చి నన్ను పట్టుకొని నా గాజు ఆ ఆ గెలిచిన అభ్యర్థి నన్ను బిర్రగా పట్టుకొని కొట్టుకుంటూ గాజు మొత్తం ఇలా వంకర పోయేలా చేసి కొట్టారు. ఈ చేయంత వాసేలాగా నన్ను బాగా హింస పెట్టారు. అస్సలు రీకౌంటింగ్ వద్దు వద్దు అని బాగా గొడవలు చేశారు అందరితోటి. అక్కడున్న వార్డ్ మెంబర్స్ తోటి కూడా రీకౌంటింగ్ వద్దు, రీకౌంటింగ్ చేస్తే మేము ఇది కాదు, మీకు అధికారం లేదా, ప్రకటించండి ప్రకటించండి అని చాలాసేపు గొడవ చేశారు. గొడవ చేసిన తర్వాత పోలీసులు వచ్చి నన్ను బయటికి తీసుకెళ్లారు. బయట నేను అందరినీ మొత్తుకుంటూ అమ్మా ఒక్కసారి రీకౌంట్ చేయండి, నేనే గెలిచాను నేనే గెలిచాను అని ఒక్కొక్కరిని కూడా బ్రతిమలాడుతున్నాను. ఈ లోపు ఎస్ఐ గారు వస్తే ఎస్ఐ గారిని బ్రతిమలాడాను, సార్ ఒక్కసారి రీకౌంటింగ్ చేయించండి, ఒక్కసారి చేయించండి సార్ అని నేను వారిని బ్రతిమలాడటం జరిగింది. సారు వేరే వాళ్ళతోటి మాట్లాడారు. నన్ను బయటికి పంపించిన తర్వాత వాళ్ళు లోన కరెంటు పోయింది, లోన ప్రాసెస్ లో ఓట్లు తారుమారు చేయటం జరిగింది. నా కళ్ళ ముందే నాలుగు ఉన్న ఓట్ల కట్టను తీసి నోటాలో వేశారు. నేను అది అబ్జర్వ్ చేసే నేను అడిగాను రీకౌంట్ చేయండి రీకౌంట్ చేయండి అని చెప్పేసి అని. ఎస్ఐ గారు వచ్చినాక మళ్ళీ రీకౌంటింగ్ పెట్టారు. కానీ మొట్టమొదట రీకౌంటింగ్ పెట్టినప్పుడు నోటా ఓటు ఒక్కటే చూపించారు. కానీ మళ్ళీ అన్ని ఓట్లు చెల్లని ఓట్లు చూపించేటప్పుడు మూడు ఓట్లు నోటా ఓట్లు చూపించారు. ఇంకా అంతేకాకుండా దాంట్లో నాలుగు ఐదు ప్లెయిన్ పేపర్స్ వేశారు. అస్సలు ఓటు వేయని ప్లెయిన్ పేపర్స్ కలపటం జరిగింది. నేను వాటన్నిటిని అబ్జర్వ్ చేస్తున్నాను. కానీ నాతో ఒక్క మాట మాట్లాడనీయకుండా అందరూ కూడా ఒక్కుమ్మడిగా గయా గయా మొత్తుకొని గెలిచారు అయిపోయారని ఆర్ఓ గారు ఎంతసేపటికి రాసే ప్రక్రియ ఎప్పుడు రాయాలని. ఇంకొక విషయం ఏమిటంటే అక్కడ ఉన్న సార్ వాళ్ళు కూడా అందరు ఆఫీసర్స్ వీడియో తీశారు. ఆ వీడియో కనుక మీరు ఒక్కసారి ఓపెన్ చేస్తే నిజాలు బయటపడతాయి. ఆర్ఓ సారు మమ్మల్ని కౌంటింగ్ జరుగుతుంటే మొదట పొద్దున నుంచి రాసిన పేపర్స్ అన్ని పక్కకు పెట్టి మళ్ళీ అన్ని పేపర్లు కొత్తగా రాసుకొని అంతా ఇది చేయటం జరిగింది. నేను సార్ని రిక్వెస్ట్ చేశాను. సార్ ముఖంలో భయము కనిపించింది. చేతులు పట్టుకుంటే అతని చేతులలో నుంచి నీళ్లు కారటం కూడా నేను అబ్జర్వ్ చేశాను. సార్ మీరు తప్పు చేశారు, ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి అని పదే పదే బ్రతిమలాడాను సార్. ఖచ్చితంగా ఓట్లు నాకు పడ్డ నాలుగు ఓట్లు తీసి తను నోటా ఓట్లు కానీ లేకపోతే ప్లెయిన్ పేపర్స్ కానీ వేయటం జరిగింది. ఇది మాత్రం ముక్కుమ్మడిగా జరిగిన దారి, వాస్తవముగా జరిగినది సార్. దయచేసి మరి ఒక్కసారి కౌంటింగ్కి అవకాశం ఇస్తే ఈ అవకతవకలన్నీ కూడా బయటపడతాయి. ఇంకా ఏంటంటే వంగమర్తి గ్రామం నుంచి ఆరుగురు ఏడుగురు పిల్లలు రాలేదు. వాళ్ళు హైదరాబాద్ వేరే ప్రాంతాలలో ఉన్న వాళ్ళ ఓట్లు కూడా వేసినట్టు టిక్ చేయబడి ఉన్నాయి.
ఇవి కూడా మరి ఒక్కసారి పరిశీలనకి తీసుకున్నట్లయితే తప్పకుండా ఆ రోజు జరిగిన భాగోతం బయటపడుతుంది. అందరినీ కూడా ఆకట్టుకొని అక్కడ అక్రమాలకు పాల్పడుతూ వారిని ఏ విధంగా ప్ర ప్రలోభ పెట్టారో నాకైతే తెలియదు. కానీ ప్రతి ఒక్కసారి ముఖంలో నేను అబ్జర్వ్ చేసినప్పుడు తప్పు చేశాము అనే భావన వారి మనసులో కనిపించింది సార్. నేను దయచేసి కలెక్టర్ గారిని కానీ మరి అధికారులను కానీ ఒక్కసారి మళ్ళా రీకౌంటింగ్ జరిపించి అన్ని ఓట్లని రీకౌంటింగ్ జరిపించి అవి ఎన్ని పోలయ్యాయి, ఎక్కడ పోలయ్యాయి, అక్రమంగా జరిగినది ఏంటిది అనేది పరిశీలనలోకి తీసుకుంటే తప్పకుండా నిజ నిజాలు బయటపడతాయని ఆశిస్తూ ఒక్క అవకాశాన్ని, ఒక మహిళగా ఒక అవకాశాన్ని నాకు కల్పించాలని మిమ్మల్ని అందరినీ కూడా మీడియా పూర్వకముగా దయచేసి రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నాను. ఈ అరాచకాన్ని చదువుకున్న నా కళ్ళ ముందు జరిగిన ఈ దీన్ని జీర్ణించుకోవటానికి నాకు చాలా సమయము పట్టింది. ఏ విధంగా చేయాలి అన్యాయం అనేది సినిమాలలో చూశాను, కానీ ప్రత్యక్షముగా మొట్టమొదటిసారిగా నా కళ్ళ ముందే ఈ అన్యాయం జరిగింది. దయచేసి మరి ఒక్క అవకాశం ఇచ్చి ఓట్లని
మొట్టమొదటిగా మీకు చెప్పినప్పుడు మరి ఎన్ని ఓట్ల మెజారిటీతో మీరు గెలిచారని వాళ్ళు మీకు అనౌన్స్మెంట్ చేశారు?
నాలుగు ఓట్లు సార్. ఒకరేమో మూడు అని చెప్పారు, ఒక ఆయనేమో నాలుగు అని చెప్పి సింబల్ వేశారు. అక్కడ ప్రత్యక్షంగా ఒక్కసారు ఇట్లా ఆగు అని నర్సయ్య గారు ఓడిపోయారని చెప్పినప్పుడు, ఓడిపోయారని ఆయన మొహంలో కూడా కౌంట్ చేసుకున్నప్పుడు తెలిసింది. ఇట్లా వెళ్తుంటే ఒక్కసారు టక్ చేసుకొని ఉన్నారు, వైట్ గా ఉన్నారు. ఆ సారిని నేను గుర్తుపట్టగలను. ఆయన మాత్రమే సైగ చేసి ఉండమని సైగ చేశారు. గెలిచినవు అని కూడా నా కళ్ళ ముందే సైగ చేశారు సార్. ఆ సార్ని నేను కళ్ళతోటి చూశాను. ఇద్దరు సార్లు ఆయనకి, ఆరో సారు వేరే సారు కూడా ఆయన చెయ్యి పట్టుకొని రిజల్ట్ ఏమి రీకౌంట్ అయినప్పుడు రీకౌంట్ వద్దు వద్దు అని ఆయన పదే పదే అడుగుతుంటే రిజల్ట్ ఏమి మారదు, రిజల్ట్ ఏమి మారదు అని ఒకవైపు భరోసా ఇస్తూ రిజల్ట్ మారదు ఇట్లా కళ్ళతోటే సైగలు చేసుకుంటూ రిజల్ట్ మారదు అని చెప్పేసి అని చెప్పుకుంటూ వచ్చి రీకౌంటింగ్ అసలు వద్దంటే వద్దని చాలా చాలా హింసాత్మకంగా చేశారు సార్. మీరు ఒక్కసారి నేను ఆవేదనతో బల్ల తట్టుతూ రీకౌంట్ కావాలి కావాలి అన్న two one and half hour one hour వరకు అసలు సారు రీకౌంటింగ్ ఒప్పుకోలేదు. ఆయనకి ఓట్లు లెక్కబెట్టి రీకౌంటింగ్ అని గొడవ చేయించుండగా ఆర్ఓ సార్కి రెండు సార్లు ఫోన్లు వచ్చినాయి సార్, నేను చూశాను. మీరు ఒక్కసారి ఆఫీసర్స్ మొత్తం ఈ వీడియో తీశారు. ఆ వీడియో ఒక్కసారి మీరు అధికారులు పరిశీలించినట్లయితే తప్పకుండా నిజ నిజాలు బయటపడతాయి సార్. దయచేసి ఒక్క అవకాశం కల్పించి మళ్ళీ కూడా ఒక్కసారి ఓట్లన్నీ లెక్కిస్తే ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అనే నిజం బయటపడుతుంది సార్. కొంతమంది ఉన్న వాళ్ళు ఊర్లో అధికారులను ఆకట్టుకొని చేశారు సార్. నా కళ్ళ ముందే ఈ దృశ్యం జరిగింది, నేను చూశాను సార్, కళ్ళతో చూసిన నిజము. ఐదు నిమిషాలలో గెలిచిన దానిని తారుమారు చేశారు సార్. ఇది సకినాల నర్సయ్య వాళ్ళ వైఫ్ వాళ్ళు వచ్చి ఇలా పట్టుకున్నారు సార్. ఇలా పట్టుకున్నప్పుడు వెనక నుంచి వచ్చి ఇలా గట్టిగా ఇలా లాగటం జరిగింది.
సరే
గెలిసి ఇప్పుడు గెలు గెలుపు ప్రకటించారు కదా!
కౌ- కౌంటింగ్ హాల్లో జరిగిందా, మీరు ఎక్కడ జరిగింది?
కౌంటింగ్ హాలులోనే ఎగబడ్డారు సార్. కౌంటింగ్ హాలులోనే వాళ్ళ ఆవిడ వాళ్ళందరూ వచ్చి ఇలా ఎగబడి మొత్తం గాజంతా వంకర పోగొట్టి, ఈ చెయ్యి మీద అంతా దెబ్బ కొట్టేసి, ఇట్లా వాళ్ళిద్దరూ పట్టుకుంటే వెనక నుంచి అలా చీర కొంగు పట్టుకొని అలా లాగి ఊపిరాడకుండా చేశారు సార్. ఆ వీడియోలు మొత్తం కూడా ఒక ఆఫీసర్ తీశారు. ఆ ఆఫీసర్ వీడియో తీశారు. ఆఫీసర్ వీడియో ఒక్కసారి మీరు పరిశీలనలోకి తీసుకున్నట్లయితే కానిస్టేబుల్ వీడియో, గన్ పట్టుకున్న ఆఫీసర్ మొత్తం కూడా వీడియో తీశారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఆ వీడియో గినుక మనము ప్రొడ్యూస్ చేయగలిగితే నిజ నిజాలన్నీ కూడా తప్పకుండా బయటపడిపోతాయి సార్. నా దగ్గర ఫోన్ లేదు, ఏమి లేదు. రీకౌంటింగ్ ఎందుకు చేయరు, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, ఆఫీసర్కి రీకౌంటింగ్ జరిపించండి అన్నా కూడా రీకౌంటింగ్ చేసే ఛాన్సే లేదు అని చెప్పేసి అని ఆర్ఓ సార్ చాలాసేపు ఇది చేశారు. చివరికి మళ్ళీ ప్ర ధృవక ప్ర మేడం గారు, ఎంపీడీఓ మేడం గారు కానీ ఆర్ఓ వేరే మేడంలకు ఫోన్ చేసినప్పుడు ఎస్ఐ గారు, మీరు ఇంకా డిక్లరేషన్ పేపర్ ఇవ్వలేదు కదా, చెయ్యొచ్చు అని, మీరు ఇప్పటి వరకు ఎందుకు చేయనని ఎవరికి లొంగారు, మంత్రి ఫోన్ చేశారా, వాళ్ళు ఫోన్ చేశారా అని నా ప్రత్యర్థి మొత్తుకుంటా ఉంటే అప్పుడు సార్ చెప్పారు, ఇంకా మీకు డిక్లరేషన్ ఇవ్వలేదు కాబట్టి కౌంటింగ్ చెయ్యొచ్చు అంట అని మళ్ళీ మాట తిప్పేశారు. ఫస్ట్ వన్ అవరు నేను అడిగినప్పుడు ఎదురుగానే చేస్తే ఎటువంటి అభ్యంతరం లేకుండా ఓట్లు గెలిచినవి లెక్క పెట్టడం సరిపోయేది సార్. కానీ టూ అవర్స్ టైం తీసుకొని, one and half hour two hours time తీసుకొని వాళ్ళు మలగులకలు పడి ఫోన్లు చేసుకొని ఇదంతా జరిగిన తర్వాత ఎస్ఐ గారు వచ్చిన తర్వాత నన్ను బయటికి పంపించిన తర్వాత ఒక అప్లికేషన్ రాయండి, పేపర్ ఇవ్వకుండా, ఎదురుగా సార్ల దగ్గర పేపర్లు ఉన్నాయి కానీ ఒక్క పేపర్ కూడా ఒక్కరు కూడా ఇవ్వలేదు. నన్ను బయటికి పంపించి పేపర్ కోసమని వాళ్ళు కావాల్సినవి అన్నీ చేసుకొని మళ్ళీ సెటరేట్ అయిన తర్వాతనే రీకౌంటింగ్కి నన్ను పిలిచారు సార్. అప్పుడు ఈ ప్లెయిన్ నోట్స్ అనేవి ఫస్ట్ వేసినప్పుడు ఒక్క ప్లెయిన్ నోట్ లేదు సార్, I swear ఒక్క ప్లెయిన్ నోట్ లేదు. కానీ తర్వాత వేసినప్పుడు మొత్తం ప్లెయిన్ నోట్లు వేశారు. నా ఓట్లు ఎన్నైతే తీశారో అన్ని ప్లెయిన్ నోట్స్ వేశారు.
మొదటి కౌంటింగ్కి మళ్ళీ రీకౌంటింగ్ చేసిన మొదటి కౌంటింగ్కి తర్వాత రీకౌంటింగ్కి ఏం తేడా వచ్చింది మీకు?
మొదటి ఇంకొకటి సార్, మొదటి కౌంటింగ్కి వెనక కౌంటింగ్కి ఓటు వచ్చింది సార్ నా దాంట్లో. అంటే ఫస్ట్ చూసినప్పుడు ఆర్ఓ సారు ఇట్లా పైన రింగు కింద ఉన్నాయి, రింగుకి గీతకి మధ్యలోనే వేసినప్పుడు సార్లు అడిగినప్పుడు ఇది చెల్లుద్ది అని వేశారు. ఎందుకంటే చెల్లని ఓటు ఒక్కటి కూడా లేదు. రెండు ఓట్లు చూపించి ఇది చెల్లుద్దా అని అడిగినప్పుడు ఆయనే చెల్లుద్ది అని చెప్పాడు. అది ఒక్కటే ఓటు డిఫరెన్స్, వేరే రాలేదు, చెల్లుద్ది అని చెప్పారు. మళ్ళీ తర్వాత రీకౌంటింగ్ చేసేటప్పుడు అదే సారు చెల్లదు అని చెప్పారు. అలా ఒక ఓటు వచ్చింది, ఇంకొక ఓటు అలా చెయ్యి తంబుతోటేసి రెండు ఓట్లు తీసేశారు నాకు. అదే నర్సయ్యకి మూడు ఓట్లు తీశారు. ఒకటేమో తంబు ఇంప్రెషన్ అని తీశారు, రెండేమో ఫుట్బాల్ తనలో దాని ఆయన దాంట్లో వేశారు. ఆ ఫుట్బాల్ ఈ రెండు ప్లస్ అదొకటి మూడు తీసినా కూడా మళ్ళా ఫస్ట్ రిజల్టే ప్రకటించారు. ఫస్ట్ ఎన్ని వచ్చినాయో మూడు తీసినప్పుడు కూడా మళ్ళీ అలాగే ప్రకటించారు సార్.
మీ ఇద్దరి మ- అభ్యర్థుల మధ్య అసలు ఎన్ని ఓట్ల తేడా ఉంది ఏంటి అసలు?
వాళ్ళు నాలుగు మూడు ఓట్లు అని ఇప్పటికి కూడా సార్ మూడు ఓట్లు అని ఒకరు చెప్పారు, నాలుగు ఓట్లు అని ఒకరు చెప్పారు. ఇప్పటికి కూడా క్లారిటీ లేదు సార్, ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. మూడు ఓట్ల, నాలుగు ఓట్ల, రెండు ఓట్ల తలా ఒక్క మాట చెప్తున్నారు కానీ ఈ రోజుకి కూడా ఎన్ని ఓట్లతోటి అనేది క్లారిటీ లేదు సార్ అక్కడ.
ఇవన్నీ చెప్పినవన్నీ అసలు మీ మాటలు ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి?
సార్, నేను అనుభవించిన దాన్ని నేను సార్ ఒక చదువుకున్న అమ్మాయిగా, నేను ఇంతకుముందు వైస్ ఎంపీపీ చేసిన దానిగా నేను తేరుకోవటానికే నాకు చాలా టైం పట్టింది సార్. మామూలుగా ఎదురుగా జరుగుతున్న దృశ్యము ఇంకా మీరు కావాలంటే అక్కడున్న సిబ్బందిని కానీ ఎవరిని అడిగినా, నాతో పాటు ఉన్న వార్డు మెంబర్స్ని ఎవరిని అడిగినా కూడా మీకు అక్కడ ఉన్నది జరిగినది చెప్తారు సార్. ఒక్కటే సార్, రీకౌంటింగ్ చేయమన్నప్పుడు వన్ అవర్ వరకు ఆ సారు రీకౌంటింగ్ చెయ్యరు అని పదే పదే చెప్పారు. ఆ మాటలు మీరు ఊర్లో ఎవరిని అడిగినా దగ్గర దగ్గర దానిలో పదిహేను మంది ఉన్నారు సార్, పదిహేను ఇరవై మంది ఉన్నారు. అసలు రానివ్వాల్సింది కాదు సార్, డోర్ పెట్టాలి. సార్లే డోర్లు తెరిచారు, సార్లే వేరే వాళ్ళని బయటికి రానిచ్చారు. ఓడిపోయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ లోనికి రానిచ్చి వాళ్ళ వార్డు మెంబర్లు ఉన్నారు కాబట్టి అందరితో కూడా ముక్కుమ్మడిగా పెద్ద గొడవ చేశారు సార్. నేను చేశాను ఏంటంటే, నేను టేబుల్ మీద గుద్దాని ఇట్లా చేయబెట్టి రీకౌంటింగ్ చేయండి సార్, ప్లీజ్ సార్, రీకౌంటింగ్ చేయండి సార్, చేయండి సార్ అని పదే పదే అడిగాను. కానీ రీకౌంటింగ్ చెయ్యరు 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 అనే మాటే చెప్పారు. ఆ వేరే సార్లు ఎవ్వరు అనలేదు, ఆర్ఓ సార్ ఒక్కరే రీకౌంటింగ్ చెయ్యరు చెయ్యరు, చేసే అథారిటీ లేదు. ఏమన్నంటే రెండోట్లు సేమ్ వచ్చినా మా లాటరీ టికెట్ అట్లా తీస్తారు కానీ రీకౌంటింగ్ చెయ్యరు, నా ప్రాసెస్ కాదు చెయ్యరనే ముక్కుమ్మడిగా పది సార్లు చెప్పారు సార్. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత నేను బతిలాడిన తర్వాత టూ అవర్స్ టైం తీసుకొని అంత సెట్ చేసుకున్న తర్వాత కరెంటు కూడా సార్ వంగమర్తిలో ఎక్కడ పోలేదు, అక్కడ స్కూల్లోనే కరెంటు పోయింది సార్. నేను ఎంక్వైరీ చేశాను, లైన్ మైన్తో ఎంక్వైరీ చేశాను, ఊర్లో ఎంక్వైరీ చేశాను, కానీ ఊర్లో కరెంటు పోలేదు సార్. స్కూల్ క్యాంపస్లోనే కరెంటు పోయింది సార్. ఆ రోజు కరెంటు పోయింది, ఎస్ఐ వాళ్ళు వచ్చారు, ఫోర్స్ వచ్చింది, అంత పిల్లలందరూ ఇదయ్యి అంత ఎగబడి లోన నాకు అసలు మాట ధైర్యం చెప్పి అసలు నా పక్షాన నిలబడి చెప్పే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని, నాకు ఎవరు లేరు కాబట్టి. మీరు మరి ఒక్కసారి వార్డు మెంబర్లను పరిశీలించినా కూడా వాళ్ళు అదే చెప్తారు. ఎందుకంటే రీకౌంటింగ్ అనేది చెయ్యను, చేసే రూల్ లేదనే చెప్పారు సారు. వార్డు మెంబర్కి చేశారు కదా, ఒక వార్డు మెంబర్కి మాకెందుకు చేయరు, ఎందుకు చేయరు అని ఎంతో గొడవ చేసి నేను అసలు మొత్తుకుంటూనే ఉన్నాను, బల్ల మీద గుద్దుకుంటా, sir recounting, I want recounting. నేను అడిగినప్పుడే వాళ్ళ తప్పు లేదు కదా సార్, నేను అడిగినప్పుడు వెంటనే ఫైవ్ మినిట్స్లో రీకౌంట్ పెట్టొచ్చు కదా సార్, అసలు పెట్టలేదు సార్. ఎస్ఐ గారు వచ్చి ఎంపీడీఓ ఆఫీసర్ మేడంతో మాట్లాడి, అమ్మా మీ కాలు మొక్కుతా ఒక్కసారి రీకౌంటింగ్ పెట్టియండి అమ్మా, పెట్టియండి అమ్మా అని నేను ఆక్రోశిస్తూ ఉంటే సార్ గారు మాట్లాడి అంతా అరేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రీకౌంట్ పెట్టారు సార్. ఇప్పుడు గినక మీరు కరెక్ట్గా బ్యాలెట్ పేపర్స్ తీసి ఎవరు వేశారు, అసలు ఆ ప్లెయిన్ పేపర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఆ ప్లెయిన్ పేపర్స్ ఓటర్ ఐడి మనం అది చూస్తే వెంటనే బయటపడుతుంది సార్. ఒకవేళ ముసలోళ్ళు వేసారు అంటున్నారు కదా, అది గినక నిజంగా ముసలోళ్ళ ఓటే అయి ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను sir. Plain papers five papers four five papers దాంట్లో ఎలక్షన్ దాంట్లో నోటా ఓట్లలో వేశారు. ఇంకా మోర్ ఓవర్ ఏంటంటే ఇక్కడ ఎంపీడీఓ గారి దగ్గర నుంచి వచ్చిన లిస్ట్లో ఒకటే నోటా ఉంది, కానీ నాకు మూడు నోటాలు చూపించారు సార్. I'm very clear, మూడు నోటా ఓట్లు చూపించారు నాకు. నాలుగు అని చెప్పి కౌంట్ చేశారు. తర్వాత సెకండ్ రీకౌంటింగ్ పోయినప్పుడు రెండు అని కౌంట్ చేశారు సార్. ఎందుకంటే నేను రాసుకున్నాం కదా, దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో డిఫరెన్స్ వస్తూనే ఉంది.
ప్రధానంగా మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు ఫైనల్గా?
ప్రధానముగా సార్, గెలిచినా ఓడినా ప్రాబ్లం లేదు, కానీ దయచేసి అధికారులందరూ కూడా మరి ఒక్కసారి బ్యాలెట్ పేపర్స్ కానీ ఓట్ల స్లిప్స్ కానీ ప్రతి ఒక్క రిజిస్టరు పేపర్ మీ దగ్గర పెట్టుకొని పరిశీలన చేసి విజేతలు కరెక్ట్గా గెలిచిన విజేతలు ఎవరో న్యాయబద్ధంగా ఓటింగ్ కౌంటింగ్ రీకౌంటింగ్ అన్ని ఓట్లు రీకౌంటింగ్ చేయాలని వినయపూర్వకంగా నేను ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నాను.
అధికారుల మీద మీకు ఏమైనా అనుమానం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అనుమానం ఉంది సార్. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సార్. అంత అధికారులు కుమ్ముక్కై చేసిన న్యాయ వ్యవస్థ సార్. నిజంగా చెప్తున్నాను సార్, నేను ఓడిపోయిన ప్రాబ్లం లేదు, గెలిచిన ప్రాబ్లం లేదు, కానీ నా కళ్ళెదురుగా అధికారులందరూ కూడా ఉక్కుమ్మడిగా ముక్కుమ్మడిగా అయ్యి నా యొక్క విజయాన్ని ఆ అభ్యర్థికి కట్టబెట్టారు సార్. కళ్ళతో చూసిన సజీవ దృశ్యం సార్ ఇది. ఒక్క అధికారి కూడా నేను ఏడుస్తుంటే అమ్మ మేము కౌంట్ చేసాము కరెక్టే వచ్చినాయి అని ఒక్కరు కూడా మాట్లాడలేదు సార్. అందరూ కూడా నేలకు తలకాయేశారు కానీ ఒక్క అధికారి కూడా మాట్లాడలేదు సార్. వాళ్ళకి టైం పట్టింది సెట్ చేసుకోవటానికి. దయచేసి నేను ఒక్కటే కోరుకునేది, అప్ ఎన్నికలు అనేది అపహాస్యం అయ్యేలా చదువుకున్న నా కళ్ళ ముందే జరిగిన సజీవ దృశ్యం ఇది. దయచేసి ఈ ఎన్నికల్ని నేను ఓడిపోయిన ప్రాబ్లం లేదు సార్, కానీ దయచేసి మరి ఒక్కసారి అధికారులందరూ కూడా ఎన్నికలు ఓటు అనేది ఒక అపహాస్యం కాదు, ని నిజానికి సాదృశ్యము ఇది. సంపూర్తిగా ప్రజల యొక్క అభిమానము, ప్రజల యొక్క నిష్పక్షపాతమైన ఓటుని సద్వినియోగం చేసే ప్రభుత్వము మనది అని తెలియజెప్పటానికైనా ఒక్క అవకాశం ఇచ్చి దయచేసి నేను ఓడిపోయినా పర్వాలేదు కానీ సార్ ఒక్కసారి నా ఓట్లన్నీ మళ్ళీ అన్ని ఓట్లు వంగమర్తిలో పడ్డ సర్పంచ్ ఓట్లు కానీ వార్డు మెంబర్లు కూడా గిలగిలా కొట్టుకుంటున్నారు సార్. అయ్యో మాకు ఈ ఓట్లు పడ్డాయి, మళ్ళీ దొంగ ఓట్లు వేసారు, ఇట్లా కౌంటింగ్లో తప్పొచ్చింది, మేము బ్యాలెట్ క్లోజ్ చేసేటప్పుడు ఏ ఏ రెండు వంద నూట తొంభై ఏడు వచ్చినాయి, ఆడికి పోయేసరికి రెండు వందల పద్నాలుగు వచ్చినాయి అని గగ్గోలు పెడుతున్నారు సార్. మరి ఒక్కసారి వంగమర్తి బ్యాలెట్లు అన్నీ తీసి రిజిస్టర్ ప్రకారం ఒక్కొక్కటి కూడా చెక్ చేయవలసిందిగా, అది అవినీతికి పాల్పడ్డ అధికారులందరిపై దయచేసి చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులందరినీ కూడా సవినయముగా నేను కోరుకుంటూ ఉన్నాను. నేను అందరితో మాట్లాడుతూనే ఉన్నాను, కానీ మూడు నెలల క్రితమే మా పాప కెనడా నుంచి వచ్చింది. పాప మొక్కుబడి చేసుకొని ఉండటం వలన ఇది మూడు నెలల క్రితమే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని ఉన్నాము. బుక్ చేసుకోవటం వల్ల దేవుడి కాడికి పోకుంటే మళ్ళీ ఇదనిపించి పాపం అని చెప్పేసి పిల్లలందరూ కూడా నన్ను వెలాంగిని మాత కాడికి తీసుకొని, నాకు అంతకు ముందే మొక్కు ఉండే, నేను మా పాపకి పిఆర్ ఉద్యోగాలు వస్తే దేవమాత సన్నిధిలో గుండు చేయించుకుంటానని మొక్కుకున్నాను. మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ మొక్కును చెల్లించుకోవటానికి నేను తప్పనిసరి పరిస్థితులలో దేవుడి దగ్గరికి వెలాంగిని మాత చెన్నైకి వెళ్ళాల్సి వచ్చింది సార్. అందుకే నేను ఈ వెంట వెంటనే నేను ఇలా మీడియాని కానీ పక్క వారికి కానీ ఈ విషయాన్ని వ్యక్తపరచలేక తెలియపరచలేకపోయాను సార్. నేను కనుక్కుంటూనే ఉన్నాను, ఏం చేయగలను ఏమి చేయగలను అని. నిన్న వచ్చిన తర్వాత నేను ఫోన్ చేసి రమ్మని చెప్పాను సార్ మీడియా మిత్రులకి. నాకు ఈ విధముగా జరిగింది, ఈ విధముగా జరిగిందని నేను చెప్పటం జరిగింది సార్.
మీ కౌంటింగ్ హాల్లో మిమ్మల్ని పట్టుకొని చీర లాగారని చెప్తున్నారు, మరి వారు ఎవరు, వాళ్ళ మీద ఏం?
నర్సయ్య సార్, సెకినాల నర్సయ్య వాళ్ళ వైఫ్ వాళ్ళు వచ్చి ఇలా పట్టుకున్నారు సార్. ఇలా పట్టుకున్నప్పుడు వెనక నుంచి వచ్చి ఇలా గట్టిగా ఇలా లాగటం జరిగింది.
సరే,
గెలిచి ఇప్పుడు గెలు గెలుపు ప్రకటించారు కదా, కౌంటింగ్ హాలులోనే ఎగబడ్డారు సార్.
కౌంటింగ్ హాల్లో జరిగిందా, మీరు ఎక్కడ జరిగింది?
కౌంటింగ్ హాలులోనే వాళ్ళ ఆవిడ వాళ్ళందరూ వచ్చి ఇలా ఎగబడి మొత్తం గాజు అంతా వంకర పోగొట్టి ఈ చెయ్యి మీద అంతా దెబ్బ కొట్టేసి ఇట్లా వాళ్ళిద్దరూ పట్టుకుంటే వెనక నుంచి అలా చీర కొంగు పట్టుకొని అలా లాగి ఊపిరాడకుండా చేశారు సార్. ఆ వీడియోలు మొత్తం కూడా ఒక ఆఫీసర్ తీశారు. ఆ ఆఫీసర్ వీడియో తీశారు. ఆఫీసర్ వీడియో ఒక్కసారి మీరు పరిశీలనలోకి తీసుకున్నట్లయితే కానిస్టేబుల్ వీడియో, గన్ పట్టుకున్న ఆఫీసర్ మొత్తం కూడా వీడియో తీశారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఆ వీడియో గినుక మనము ప్రొడ్యూస్ చేయగలిగితే నిజ నిజాలన్నీ కూడా తప్పకుండా బయటపడిపోతాయి సార్. నా దగ్గర ఫోన్ లేదు, ఏమి లేదు, రీకౌంటింగ్ ఎందుకు చేయరు, ఫోన్ చేయండి ఫోన్ చేయండి ఆఫీసర్కి రీకౌంటింగ్ జరిపించండి అన్నా కూడా రీకౌంటింగ్ చేసే ఛాన్సే లేదు అని చెప్పేసి అని ఆర్ఓ సార్ చాలాసేపు ఇది చేశారు. చివరికి మళ్ళీ ప్ర ధృవక ప్ర మేడం గారు, ఎంపీడీఓ మేడం గారు కానీ ఆర్ఓ వేరే మేడంలకు ఫోన్ చేసినప్పుడు ఎస్ఐ గారు మీరు ఇంకా డిక్లరేషన్ పేపర్ ఇవ్వలేదు కదా, చెయ్యొచ్చు అని, మీరు ఇప్పటి వరకు ఎందుకు చేయనని ఎవరికి లొంగారు, మంత్రి ఫోన్ చేశారా, వాళ్ళు ఫోన్ చేశారా అని నా ప్రత్యర్థి మొత్తుకుంటా ఉంటే అప్పుడు సార్ చెప్పారు ఇంకా మీకు డిక్లరేషన్ ఇవ్వలేదు కాబట్టి కౌంటింగ్ చెయ్యొచ్చు అంట అని మళ్ళీ మాట తిప్పేశారు. ఫస్ట్ వన్ అవరు నేను అడిగినప్పుడు ఎదురుగానే చేస్తే ఎటువంటి అభ్యంతరం లేకుండా ఓట్లు గెలిచినవి లెక్క పెట్టడం సరిపోయేది సార్. కానీ టూ అవర్స్ టైం తీసుకొని one and half hour two hours time తీసుకొని వాళ్ళు మలగులకలు పడి ఫోన్లు చేసుకొని ఇదంతా జరిగిన తర్వాత ఎస్ఐ గారు వచ్చిన తర్వాత నన్ను బయటికి పంపించిన తర్వాత ఒక అప్లికేషన్ రాయండి, పేపర్ ఇవ్వకుండా, ఎదురుగా సార్ల దగ్గర పేపర్లు ఉన్నాయి కానీ ఒక్క పేపర్ కూడా ఒక్కరు కూడా ఇవ్వలేదు. నన్ను బయటికి పంపించి పేపర్ కోసం అని వాళ్ళు కావాల్సినవి అన్నీ చేసుకొని మళ్ళీ సెటరేట్ అయిన తర్వాతనే రీకౌంటింగ్కి నన్ను పిలిచారు సార్. అప్పుడు ఈ ప్లెయిన్ నోట్స్ అనేవి ఫస్ట్ వేసినప్పుడు ఒక్క ప్లెయిన్ నోట్ లేదు సార్, I swear ఒక్క ప్లెయిన్ నోట్ లేదు. కానీ తర్వాత వేసినప్పుడు మొత్తం ప్లెయిన్ నోట్లు వేశారు. నా ఓట్లు ఎన్నైతే తీశారో అన్ని ప్లెయిన్ నోట్స్ వేశారు.
మొదటి కౌంటింగ్కి మళ్ళీ రీకౌంటింగ్ చేసిన మొదటి కౌంటింగ్కి తర్వాత రీకౌంటింగ్కి ఏం తేడా వచ్చింది మీకు?
మొదటి ఇంకొకటి సార్, మొదటి కౌంటింగ్కి వెనక కౌంటింగ్కి.